ఈ ప్రభుత్వం జాతి హననానికి సపోర్ట్ చేస్తూ ఉంది అక్కడ.
ప్రపంచంలో ఏ యుద్ధం జరిగినా కూడా మోదీకే సంబంధమా, బీజేపీ పార్టీకే సంబంధమా? మరి మీరేం పీకుతున్నారా? మోదీ స్పందించాలట. నౌ ఇప్పుడే ఇప్పుడే స్పందించాలి గాజా గురించి. స్వతంత్ర ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పాడు ఈయన, ఈ మహమ్మద్ అలీ జిన్నా. దానికి సంబంధించి అక్కడ లోకల్గా ఉన్నటువంటి అమెరికా కూడా కొంత సపోర్ట్ ఇస్తుంది. హిందువుల పైన, హిందూ దేవాలయాల పైన అంత కసి ఎందుకు చూపిస్తున్నారు, అంతమందిని ఎందుకు చంపుతున్నారని ఏ ఒక్కైనా ముస్లిం చేసిరా మిత్రులారా? నేను మీ KDR. జై KrishnaDharmaRakshana. ఒక పక్క బంగ్లాదేశ్ హిందువులండి, ఇంకో పక్క పాలస్తీనా ముస్లిమ్స్. రెండింటిలో ఏది పేరుచి వేద్దాం ఒకసారి మీరు ఆలోచించుకుందాం. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క మత హత్యలు ఏదైతే ముస్లింలు కానటువంటి వ్యక్తులందరినీ కూడా బంగ్లాదేశ్లో ఊసకోత కోస్తున్నారు. మహిళల్ని, చిన్నపిల్లల్ని మానభంగాలు చేసి, చచ్చిన తర్వాత కూడా మర్మంగాలు కట్ చేసి, ఇంత నీచమైనటువంటి ఒక ఒక హేయమైనటువంటి చర్యలకి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిం ప్రజానీకం దాడులు చేస్తుంది. కేవలం వాళ్ళ మతస్థులు కాదని ఒకే ఒక కారణం. అందులో మన భారతీయ హిందువులు కొన్ని వేల మంది చనిపోతూ ఉన్నారు. సుమారు యాభై జిల్లాలకు పైగా దాడులు జరుగుతున్నాయి. అయితే ఇంత దారుణమైనటువంటి మారణ హోమం ఒక పక్క జరుగుతూ ఉంటే దాన్ని తట్టుకోలేనటువంటి అమెరికా అమెరికా ప్రజలు కూడా బయటకు వచ్చి ఇది కరెక్ట్ కాదు, ఇలాగా బంగ్లాదేశ్లో హిందువులకి ఇలా జరగడం కరెక్ట్ కాదు, దీన్ని ఆపాలని చెప్పి అమెరికాలో సైతం మన భారతీయులు, దానికి సంబంధించి అక్కడ లోకల్గా ఉన్నటువంటి అమెరికా కూడా కొంత సపోర్ట్ ఇస్తుంది, ఇది ఆపండి అని. అది వీడియోలు ఈ మధ్యన వైరల్ అవుతుంది. అలాగే దీంతో పాటు ఒక రెండు మూడు దేశాలు కూడా అక్కడ ఉన్నటువంటి మన భారతీయులు స్పందించారు. ఇక మన ఇండియాలో అయితే ఇక మన భారతదేశంలో సుమారు పది పదిహేను చోట్ల కూడా ధర్నాలు జరిగాయి. ఇక మన KrishnaDharmaRakshana ద్వారా కూడా సుమారు ఇప్పటికే ఒక ఆరు చోట్ల, ఆరు ప్రధాన నగరాల్లో హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, మనం మేము కూడా విజయవాడ చేసాం, విజయ విజయవాడలో బెంజ్ సర్కిల్లో నేను కూడా చేశాను, మీరు చూశారు. ఇలా చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మన ఆవేదన, మన ఆత్మఘోష. నా అక్కో చెల్లో అక్కడ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంత దారుణంగా ఎందుకు చేస్తున్నారు, చిత్రహింసలు పెట్టి. చూశారు కదా వీడియో. మర్మాంగంలో ఇద్దరు నోరు పట్టుకొని మన హిందూ ఆడపిల్ల పైన మర్మాంగంలో సీసా మందుబాట్లు తోస్తున్నారండి. చచ్చిపోయిన తర్వాత కట్ చేస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు, చెప్పులతో కొట్టి చంపేస్తున్నారు, గంటల తరబడి కొట్టి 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 చంపుతున్నారండి. అయితే ఇంత దారుణమైన సంఘటన పక్కన జరుగుతూనే ఉంది. ఒక్క సెలబ్రిటీ స్పందించలేదండి. ఏదైతే ఒక చిన్న ముస్లింలకో, ఏదైనా ఎక్కడైనా ఒక క్రైస్తవుడికో, లేదో ఓ దళిత ముసుగులో ఉన్నటువంటి ఒక క్రైస్తవుడికో, లేదంటే అంబేద్కర్ ముసుగులో ఉన్నటువంటి ఒక నాస్తికవాదికో ఏదైనా జరిగితే ప్రపంచం మొత్తం ఒక్కసారి స్పందిస్తుందండి. లబోదిబో అని గుండెలు బాదుకుంటారండి. అన్ని సోషల్ మీడియాల్లో, అన్ని మీడియాల్లో, అన్ని న్యూస్ ఛానల్లో, అన్ని రాజకీయ పార్టీల్లో ఇదే సెట్ ఉంటుందండి, అన్ని దేశాల్లో కూడా. కానీ హిందువులకు జరిగితే రారండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది. సుమారు రెండు వందల యాభై రోజుల నుంచి జరుగుతుంది. దానికి కారణం ఏంటి? ఇజ్రాయెల్ మీద ప్రతి వారానికి ఒకసారి ప్రతి వారానికి ఒకసారి ఈ మతోన్మాది తెగ రాకెట్ దాడులు చేస్తుందండి. గాజా నుంచి అనేక వేల రాకెట్లు, ఐదు వేల రాకెట్లు ఒక్కసారిగా ఇజ్రాయెల్ మీద ప్రయోగించారు. అక్కడ కదండి యుద్ధం మొదలైంది. అక్కడ యుద్ధం మొదలైంది. వాళ్ళిద్దరూ కొట్టుకు చస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి భూ తగాదాలేవో వాళ్ళకు ఉన్నాయి. అక్కడ మత ప్రాతిపదికన జరుగుతుంది అక్కడ కూడా. ఎందుకంటే ఇజ్రాయెల్ అనేది అక్కడ ఉండకూడదని చెప్పి గాజా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరాన్ అన్ని దేశాల ప్రణాళిక అదే. ఒక ఇజ్రాయెల్కి అక్కడ చుట్టుపక్కల ముప్పై దేశాల శత్రుత్వం ఉంది. ముప్పై దేశాలు ఇజ్రాయెల్ నాశనం చేయాలని చెప్పి చూస్తుంది. అదంతా భౌగోళిక పరిస్థితులు. దానికి భారతదేశానికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? వీళ్ళు దాడి చేశారు, వాళ్ళు దాడి చేస్తున్నారు. వీళ్ళు రాకెట్ దాడులు చేస్తున్నారు, వాళ్ళు రాకెట్ దాడులు చేస్తున్నారు. అవన్నీ కూడా సరిహద్దు వివాదం. ఒక దేశానికి మరొక దేశానికి జరుగుతున్నటువంటి యుద్ధం. అక్కడ ముస్లింలు కనిపించిన వాళ్ళందరినీ చంపేస్తున్నారా? ముస్లిం మహిళల్ని మానభంగాలు చేస్తున్నారా? ముస్లింల పిల్లల్ని గోడకేసి కొడుతున్నారా? లేదుగా. అక్కడ దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది. దానికి మన భారతదేశానికి ఏం సంబంధం? ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి అక్కడ జరుగుతున్నటువంటి దానికి ఏం సంబంధం? ఏం సంబంధం అండి? వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసంటే, ఇజ్రాయెల్ వస్తు బహిష్కరణ, బాయ్కాట్ ఇజ్రాయెల్ అని చెప్పి దేశవ్యాప్తంగా అనేక చోట్ల ధర్నాలు చేస్తున్నారు. ప్లకార్డులు పట్టుకుని నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇజ్రాయెల్ నుండి వచ్చినటువంటి భారతదేశానికి ఇజ్రాయెల్కి చాలా అన్యోన్యమైన సంబంధం ఉంది, ఎంతో రకాల సహకారం ఉంది. ఇప్పుడు భారతదేశ దేశ ప్రయోజనాలు పక్కన పెట్టి ఆ దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది కాబట్టి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మతస్థులు కాబట్టి ఇజ్రాయెల్ వస్తు బహిష్కరణ చెయ్యాలా అంటే దేశ ప్రయోజనాలు జాతి ప్రయోజనం అవసరం లేదు వీళ్ళకి, చెయ్యాలంట. కొన్ని చేస్తారు, ఓకే. తర్వాత ఏంటి నెక్స్ట్? చైనా వాడి దగ్గర కొనుక్కోవాలా? ఇజ్రాయెల్ దగ్గర నుండి వదిలేసినవి చైనా దగ్గర కొనుక్కోవాలా? మళ్ళీ అంటే వెనక నుంచి అంట అమెరికా సపోర్ట్ చేస్తుందంట. ఎందుకంటే అమెరికాలో కొంత నిరసనలు వ్యక్తం అయ్యేసరికి ఇంకా అమెరికాని కూడా పొలుగుతున్నారు. అక్కడ మీ జాతి వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు బాయ్కట్ అని. బంగ్లాదేశ్లో ఇన్ని వేల మంది హిందువుల్ని కేవలం మత హింసతో, ఏమాత్రం సంబంధం లేనటువంటి సరిహద్దు వివాదాలు కూడా లేనటువంటి, దేశాల మధ్య యుద్ధం కూడా లేనటువంటి, పైగా ఎంతో సహకారం అందిస్తున్నటువంటి భారతీయుల పైన, హిందువుల పైన, హిందూ దేవాలయాల పైన అంత కసి ఎందుకు చూపిస్తున్నారు? అంతమందిని ఎందుకు చంపుతున్నారని ఏ ఒక్కైనా ముస్లిం మేధావి కానీ, ఏ ఒక్క ముస్లిం పెద్ద కానీ, ఈ ముస్లింలు కానీ రోడ్డు మీద ఎక్కి ధర్నా చేశారా? ఒక్కటి ఒక్క ప్లకార్డు ప్రదర్శించారా? ఇగో నేను బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతు అని. ఏ మీరు శాంతి కాముకులా?
అక్కడ మత ఉగ్రవాదులు వీళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు దేశం వాళ్ళు దాన్ని నాశనం చేస్తుంటే మీరు ఇక్కడ భారతదేశంలో ప్లకార్డులు ధర్నాలు చేస్తారా? మన పక్క దేశంలో ఉండేటువంటి హిందువుల మీద అమ్మాయి దారుణంగా దాడి జరుగుతుంటే మీరు స్పందించరా? ఇప్పుడు అర్థమవుతుందా మిత్రులారా? ఒకసారి ఆలోచించండి హిందువులారా. బాయ్ బాయా ముస్లిం హిందూ బాయ్ బాయ్ ఎలా అవుతాడండి? ఇంత దారుణంగా మతహింస. ఒక్క విషయం మీకు కరెక్ట్గా చెప్పాలంటే, కొన్ని ముస్లింలు అందరూ అలా చేస్తున్నారు పక్కన పెట్టి, ఈ కమ్యూనిస్టులు అండి, ఈ ఎర్ర జెండా మేధావులు, ఈ కమ్యూనిస్టులు ఏం చేస్తున్నారు చూడండి, ఎలా ధర్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ధర్నాలు చేసి మాకు పాలస్తీనాలో గాజాలో జరుగుతున్నటువంటి దాడులు ఆపాలి అని ఎక్కడికక్కడ నినాదాలు చేసి పెద్ద పెద్ద స్టేట్మెంట్, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని వీళ్ళు ఇష్టాసరంగా ఏదో దేశానికి జరిగిపోతున్న నష్టంలాగా వీళ్ళు ముస్లింలకు మద్దతు ఇస్తున్నారండి. పక్కనే బంగ్లాదేశ్లో మతహింస జరుగుతుంటే, అమాయకుల్ని ఊచకోత కోస్తుంటే ఎందుకంటే ఒక్కడు బయటికి రాడు? ఎందుకంటే ఒక్కడు ప్రెస్ మీట్ పెట్టాడు? మీకు హిందువులంటే మనుషులు కాదా మీ దృష్టిలో? ఖండాంతరాలు దాటి అక్కడ జరుగుతుంటే దానికి సపోర్ట్ చేసి రోడ్ల మీద ధర్నాలు చేస్తున్న మీరు గుర్తులేదా? ఇది ఇక్కడే కదా జరుగుతుంది. ఏంటండి మేధావులు ఎక్కడికి వెళ్తున్నారు? మేధావులు ఏం చేస్తున్నారు ఈ కుహనా మేధావులు? సరే, ఇది పక్కన పెడితే వీడు చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా పాలస్తీనా సంబంధించి రెండు వందల తొంభై రోజులుగా ఓ పెద్ద ఎత్తున యుద్ధం అనేటువంటిది ఇజ్రాయేల్ బొమ్మని ముందు పెట్టి అమెరికా వెనక నుండి ఆడిస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రపంచ పటంలో ఉన్నటువంటి పాలస్తీనాని ఇప్పుడు లేకుండా చేసేదానికోసం ఇవాళ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈ వెధవ మన పశ్చిమ గోదావరి జిల్లాలో రోడ్డు మీద ఎక్కి జిల్లా వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారంట. దేనికంటే పాలస్తీనా గాజాలో ముస్లింలపై అన్యాయం జరుగుతుందంట. ఈ సెక్యులర్ వెధవీడు, ఈ సెక్యులర్ వెధవ అక్కడ జరుగుతుంటే ఇస్తున్నాడంట. నీ సాటి హిందూకు జరుగుతుంది కదరా ఇక్కడ, ఎందుకురా మద్దతు ఇవ్వలేదు? వీళ్ళు హిందువులు కాదు, హిందూ ముసుగులో ఉన్నటువంటి గొర్రెలీళ్ళు, గోటికాడ నక్కలీళ్ళు. పక్కనే హిందువుల మీద జరుగుతున్న దాడులు ఖండించరు కానీ వెధవలు ఎక్కడో జరుగుతున్నటువంటి దేశాల మధ్య యుద్ధానికి వీళ్ళు ఖండిస్తారంట. ఈ మేధావులు ఏం చేస్తున్నారో తెలుసండి? ఎలా వక్రీకరణలు చేస్తున్నారో తెలుసండి? జాతి ప్రజల్ని ఎంత మభ్య పెడుతున్నారో చూడండి ఒకసారి. వీడు ఈ ముసలోడు మాట్లాడుతున్నాడు వినండి.
పరిస్థితి భారతదేశం ఉంటే కనీసం అఫీషియల్ రిక్రూట్మెంట్, ఇది అన్అఫీషియల్ కాదు. యూపీ ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం అధికారయుతంగా చేస్తున్నటువంటి పని. మరి మోడీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? కనీసం మేము పంపడానికి కూడా ఆపాలి కదా. ఇదే పని.
చూసారా ఏమంటున్నాడు ఈ ముసలోడు? ఏమంటున్నాడంటే వీడు పక్కా కమ్యూనిస్టే, కమ్యూనిస్టు సునకం అని చెప్పొచ్చు వీడు. అయితే వీడు ఏమంటున్నాడండి, వీడంట భారతదేశం నుంచి అంట జనాల్ని పంపిస్తున్నారంట. ఎక్కడికి? ఇజ్రాయెల్ కును అలాగే రష్యా కూడా. రష్యాకు భారతదేశం నుండి సైనికులు పంపించి అక్కడ రష్యా నుంచి యుక్రెయిన్ మీద యుద్ధం చేపిస్తున్నారంట.
ఇక్కడేమో ఇజ్రాయెల్కి పంపించి ఇజ్రాయెల్ నుంచి పాలస్తీనా గాజా మీద యుద్ధం చేపిస్తున్నారంట. నోట్లో ఏం పెట్టుకున్నావురా? పెంట పెట్టుకున్నావురా వెధవా? బుద్ధైనా ఉందారా నీకు? ఇంత వయసు వచ్చింది, దేశ ప్రయోజనాలు జాతి ప్రయోజనాలు కాపాడాలని చూడాలి. కానీ ఈ కమ్యూనిస్టు ఏదైతే చైనా నుండి వస్తున్నటువంటి ఎంగులు మెతుకులకి కక్కుర్తి పడి మీరందరూ ఏం చేస్తున్నారా? దేశాన్ని నాశనం చేయాలా? దానికి మోదీకి ఏం సంబంధం రా? వీళ్ళు చూడండి, ఈ మోదీ ప్రభుత్వం అంట, వీళ్ళు చూడండి,
కూడా పంపిస్తున్నారు అక్కడ యుద్ధం చేయడానికి. అందుకని ఈ ఇది ఈ ప్రభుత్వం జాతి హననానికి సపోర్ట్ చేస్తూ ఉంది. అక్కడ అరబ్బులు లేకుండా, ముస్లింలు లేకుండా ఆ దేశాన్ని తుడిచిపెట్టాలనే ప్రయత్నానికి పూర్తి మద్దతు ఇక్కడ ఇస్తా ఉంది. కానీ ప్రభుత్వ వైఖరి మారాలి. తక్షణమే ప్రభుత్వం పాలస్తీనాకి.
మోదీకును దీనికి ఏం సంబంధం రా? అంటే ప్రపంచంలో ఏ యుద్ధం జరిగినా కూడా మోదీకే సంబంధమా? బీజేపీ పార్టీకే సంబంధమా? మరి మీరేం పీకుతున్నారా? మీరు దేశ ప్రజలు కాదా? ఈ దేశంలో మెక్కట్లేదా మీరు? మోదీ స్పందించాలంట. నౌ, ఇప్పుడే ఇప్పుడే స్పందించాలి గాజా గురించి. దేశంలోనే హిందువులకు భద్రత లేదు. పశ్చిమ బెంగాల్లో, కేరళ పరిస్థితుల్లో మా హిందువుల పరిస్థితి ఏమవుతుంది? కొన్ని వేల మందిని చంపేస్తున్నారు కదా, దాని మీద ఏం పీకలేకపోతున్నాం. కాశ్మీర్లో కొన్ని లక్షల మందిని చంపేశారు, ఇంతవరకు ఏం పీకలేకపోయాం, ఏమన్నా అరెస్ట్ చేయలేకపోయాం, ఏమన్నా ఉరి తీయలేకపోయాం. మా బతుకులు అలా తగలడ్డాయి హిందువుల బతుకులు. దేశంలో ఉన్నది ఒకటే దేశం, పోనీ వేరే దేశానికి పోదామంటే అది లేదు. హిందువులకంటూ దేశం ఉంటేగా. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ చట్టాలు, వాళ్ళు చెప్పిన సిద్ధాంతాలు పాటించుకుంటూ వాళ్ళ దగ్గర సరెండర్ అవుతూ బతుకుతున్నాం. స్వతంత్రంగా ఉండేది ఇది ఒక దేశం. అసలు మీరు మీ ప్రవర్తన ఏంటో ఎంత దారుణంగా ఉంటుంది. సరే, ఇప్పుడు పక్కన పెట్టాం. ఇప్పుడు హిందువులకు జరుగుతున్న అన్యాయాల గురించి వీళ్ళు ప్రశ్నించరు, వీళ్ళు జర్మలో సచ్చినా కూడా ప్రశ్నించరు. వాళ్ళు వేరొక మత ప్రయోజనాలు అటు ముఖ్యం అనుకుందాం. ఇప్పుడు ఖలీఫా ఖలీఫా ఉద్యమం తెలుసు కదండి, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. స్వతంత్ర పోరాటం చాలా ఉద్యమం ఒక తారాస్థాయిలో జరుగుతున్నటువంటి సమయంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు ఇది దేశ ప్రయోజనాల కోసం జాతీయ ఉద్యమాలు నడుస్తున్నాయి. మాకు స్వతంత్రం కావాలి అని ఎక్కడికక్కడ నినాదాలు చేస్తున్నారు. ఆ సమయంలో ఈ ముస్లిం వ్యక్తులందరూ ఏం చేశారు తెలుసా అండి? దేశ ప్రయోజనాలు పక్కన పెట్టి ఎక్కడో టర్కీలో మా ఒక ఖలీఫాని నాశనం చేస్తున్నారు, మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ఆయనకి మద్దతుగా ఈ దేశం మాకు సపోర్ట్ కావాలి, ఇది భారతదేశం, మన దేశానికి స్వతంత్రం వచ్చి తగలల్లా, పోరాడుతున్నాం, ప్రాణాలు పోతున్నాయి, లక్షల మందిని చంపేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, ఉరి తీస్తున్నారు, జాతీయ నాయకులు నాశనం చేస్తున్నారు. ఆ సమయంలో వీళ్ళు పాకిస్తాన్ జాతి పిత, మనకంటూ ఒక జాతి పిత ఉన్నాడు కదా, ఎవరండి మన జాతి పిత? గాంధీ, మహాత్మా గాంధీ గారు. అలాగే వాళ్ళకంటూ ఒక జాతి పిత ఉన్నాడు. మన దేశం స్వతంత్రం సంపాదించండి రా అంటూ చచ్చిపోతుంటే ఒక పక్కన జాతీయ నాయకులు, ఉద్యమకారులు వీళ్ళందరినీ తీసుకొచ్చి ఖలీఫా ఉద్యమానికి శ్రీకారం చుట్టి జాతి ప్రయోజనాలు పక్కన పెడితే గాని వీళ్ళు సహకరించరన్నారు. మీరు మా ఖలీఫాకి ఎక్కడో టర్కీలో జరుగుతున్న దానికి మద్దతు ఇస్తే మీ స్వతంత్ర ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పాడు ఈయన. ఈ మహమ్మద్ అలీ జిన్నా, ఈ మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ నాకు సపరేట్గా కావాలి, ఇంత కష్టపడి జాతీయ ఉద్యమాన్ని పక్కన పెట్టి ఖలీఫా ఉద్యమానికి ఐదు సంవత్సరాల పాటు మద్దతు ఇస్తే, మద్దతు ఇచ్చిన తర్వాత మా ముస్లింలకంటూ దేశం కావాలి, మీతో పాటు మేము బతకలేం, ఉండలేం అని చెప్పి పోరు కొనసాగించాడు ముస్లిం లీగ్ పార్టీ. పాకిస్తాన్ జాతి పిత ఏదైతే ముస్లింలకి ఆరాధ్య దైవం అయినటువంటి మహమ్మద్ అలీ జిన్నా ఏం చేశారు తెలుసండి? స్వతంత్ర ఉద్యమం సమయంలో ఎంతో పోరాటాలు చేసి తల్లుల్ని, చెల్లుల్ని, అక్కల్ని, నాన్నల్ని పోగొట్టుకుని గుప్పిడి శ్లోకంతో ఉన్న వ్యక్తులకి అనేక పోరాటాలు, అనేక బలిదానాలు చేసి సంపాదించుకున్నటువంటి దేశానికి వచ్చినటువంటి స్వతంత్రం వచ్చి రాగానే సుమారు పది పదిహేను లక్షల మందిని అభం శుభం తెలియని ఇళ్లల్లో వంటలు చేసుకునే వాళ్ళని, బయట ఆడుకుంటున్న పిల్లల్ని అడ్డంగా నరకమని చెప్పి పిలుపునిచ్చాడండి ఈ వెధవ. అలా కొన్ని లక్షల మంది మన హిందువుల్ని చంపితే భయపడి, బాబు మీరు వేరే దేశానికి వెళ్ళిపోండి, మీ మూర్ఖత్వం మాకొద్దు, మీ చండాల ఆలోచన మాకొద్దు, మీ ఉగ్రవాదం మాకొద్దు అని చెప్పి వేరొక దేశాన్ని ఏర్పాటు చేశారు వాళ్ళ కోసం. అప్పటికైనా ఈ పీడ విరడవుతుందేమో అని. కానీ వెళ్ళారండి, ఇంతమందిని చంపి జాతీయ ఉద్యమాన్ని పక్కన పెట్టి, ఆ రోజు మీరు చేసిందంతా గుర్తుంది. స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత ఇన్ని ఘోరాలు చేసిన మీరు ఇప్పుడు జాతి ప్రయోజనం కోసం పోరాడతారంటే నమ్ముతారా? మీకు మతమే ముఖ్యం కానీ జాతి ప్రయోజనాలు ముఖ్యం కాదు. ఎప్పుడు హిందువులే వెధవల్లా దొరుకుతారు మీకు. ఎప్పుడు ఎక్కడ అవకాశం దొరికినా హిందువుల్ని చంపుదామని ప్రయత్నిస్తారు. హిందువులు చస్తున్నా కనీసం మద్దతు కూడా ఇవ్వరు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. ఇప్పటికైనా చూసి కళ్ళు తెరవండి మిత్రులారా. బంగ్లాదేశ్లో ఇంతమంది హిందువుల్ని ఇంత దారుణంగా చంపుతున్నారు, చూస్తున్నారు కదా. ఎవడైనా ఒక పోస్ట్ పెట్టాడండి? ఎవడైనా ధర్నా చేశాడండి? ఈ కమ్యూనిస్టులు, ఈ ఎర్ర జెండాల ముసుగులో ఉన్నటువంటి వెధవలు, ఈ చైనా నిధులతో ఎంగిలి మెతుకుతో బతుకుతున్న వ్యక్తులు, ఎక్కడో జరుగుతున్న దానికి ముస్లింలు, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రోహింగ్యాలు, అలాగే వీళ్ళు ఈ సెక్యులరిస్టులు మద్దతిస్తున్నారు. మరి హిందువులు మనుషులం కదా, ఎలా అవుతుంది, ఎలా అర్థమవుతుంది మన బాధ వీళ్ళకి? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి.